ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఈరోజు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం అలా ఉన్న ఉన్నటువంటి తీరున కనిపిస్తూ ఉంది. ఎందుకంటే లేని విషయాల్ని దుష్ప్రచారం చేస్తూ ఈరోజు మన్యం బంద్ అంటూ గిరిజనుల్ని ఆందోళన పద్ధతిలో తీసుకెళ్తున్నటువంటి తీరుని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గిరిజనుల యొక్క అభివృద్ధి సంక్షేమం కేవలం కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం స్థాపకులు నందమూరి తారక రామారావు గారు హయాం నుంచి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వరకు గిరిజన ప్రాంతాల అభివృద్ధి సంక్షేమం జరిగిందంటే కేవలం తెలుగుదేశం పార్టీ వల్లనే. ఇప్పుడున్నటువంటి వాళ్ళు వన్ ఆఫ్ సెవెంటీ గురించి మాట్లాడుతున్నారు. వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి ఎప్పుడు కూడా మా కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని చాలా పకడ్బందీగా నిర్వహిస్తూ అభివృద్ధిని చేస్తుంది. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు గారు, నేను ఒక్కటే మీకు ప్రశ్నిస్తున్నాను. ఈరోజు బంద్కు పిలిపించారు, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్కి ఏదో ఇబ్బంది కలుగుతుందని మీరు మాట్లాడుతున్నారు. ప్రజలంతా మిమ్మల్ని గెలిపించారు. మా నాయకులు దానికి విరుద్ధంగా మాట్లాడారని మీరు ఇక్కడ మాట్లాడటం కాదు, మిమ్మల్ని ప్రజల సమస్యల మీద అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడమని చెప్పి ప్రజలంతా కూడా మీకు పట్టం కట్టారు. దాదాపుగా ఏడు నెలలు కావస్తుంది, ఏ రోజైనా మీరు అసెంబ్లీకి వెళ్ళారా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు చేస్తున్నటువంటి బంద్కి కారణమైనటువంటి విషయాన్ని రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీకి వెళ్ళి ప్రత్యక్షంగా మీరు మాట మాట్లాడగలరా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఎందుకండి ప్రశాంతంగా అభివృద్ధి సంక్షేమాన్ని చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ప్రజలంతా కూడా చాలా ప్రశాంతంగా ఎటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలకు మీరు చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి ఇబ్బందుల నుంచి ఈరోజు ప్రశాంతంగా బ్రతుకుతూ ఉంటే మీ ఉనికి కోసం ఈరోజు మన్యంలో ఉన్నటువంటి ప్రజల్ని భయాందోళనకు సృష్టిస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాము, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అవనియండి, జీవో నెంబర్ త్రీ ఆ రోజు మీరు ఏదైతే ఉందో సుప్రీంకోర్టులో కొట్టేస్తే మీ గవర్నమెంట్లో ఏం చేశారని అడుగుతున్నాం. జీవో నెంబర్ త్రీ కానీ వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని కానీ దాన్ని మళ్ళా ప్రత్యామ్నాయంగా జీవో నెంబర్ త్రీని ఖచ్చితంగా మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఉద్యోగాలు వచ్చే తీరున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. అలాంటిది వన్ ఆఫ్ సెవెంటీ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టం, దాన్ని ఇంకా పకడ్బందీగా మన గిరిజనులందరికీ కూడా అది సంరక్షించేటటువంటి బాధ్యతని కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. దయచేసి చెప్తున్నాను, మీ ఉనికిని చాటుకోవడం కోసం లేనిపోనివి సృష్టించి ప్రజల్ని భయాందోళన చేర్చకండి. ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను, ఇది మన ప్రభుత్వం, మన గిరిజనుల అభివృద్ధి సంక్షేమం కోసం ఎన్నో కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి మన ప్రాంతాలను అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం. మొన్నకు మొన్ననే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గారు వచ్చి డోలీ మోతల ప్రాంతాలకి కొన్ని కోట్ల రూపాయలని మనకు ఇప్పటికే రోడ్ల కోసం శాంక్షనింగ్లు పనులు కూడా మొదలుపెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎన్ఆర్జీఎస్ పనులు కానీ, అలాగే టూరిజం డెవలప్మెంట్లో కానీ, ఇలా ఏ కార్యక్రమం తీసుకున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి మన గిరిజనుల మనోభావాల్ని గౌరవిస్తూ గిరిజనులకు అనుకూలంగానే కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తుంది, చేస్తుంది. చేయి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో దయచేసి వాళ్ళ కళ్ళబొల్లి మాటలు మీరు నమ్మొద్దని చెప్పి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి సమస్యకి పరిష్కారంగా ఇప్పుడే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి పదంలో నడుస్తుంది. ముఖ్యంగా మన గిరిజన ప్రాంతంలో మరీ అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి గత రివ్యూలోనే మన మంత్రి గారు సంజయ్ రాణి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ క్లియర్గా చెప్పారు. ఎక్కడైనా సరే ఇంకా డోలీ మోతల్లో రోడ్లు కానీ మంచినీటి సౌకర్యం కానీ ఇంకా ఏదైనా ఉండిపోతే రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో అది పూర్తిగా నిధుల్ని కేటాయించి ఇక్కడ అభివృద్ధిని చేస్తామని మనకు మాట ఇచ్చారు, సంక్షేమం అందిస్తున్నారు. ఇలాంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టేటటువంటి ఇలాంటి డిస్టర్బెన్స్లో మనం వాళ్ళ మాటల్ని నమ్మొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా విశ్వేశ్వరరాజు గారు మీరు వెళ్ళండి, మా అందరి సమస్యలు అసెంబ్లీలో మాట్లాడండి, మీకు అవకాశాన్ని మా ప్రజలంతా మనం ఇచ్చున్నాం, మీకే అది సాధ్యం, వెళ్ళండి. ఈ వన్ ఆఫ్ సెవెంటీ గురించి ఏదైతే మీరు లీడ్ తీసుకొని వెళ్తున్నారో రేపు డైరెక్ట్గా మాట్లాడినటువంటి పెద్దలు అయ్యన్న పాత్రుడు గారిని, స్పీకర్ గారిని మీరు అడిగితే వారు ఏ ఉద్దేశంతో మాట్లాడారో చెప్తారు. ఆయన మాటల్లో మన అభివృద్ధినే చెప్తున్నారు తప్పించి ఎక్కడా కూడా మనల్ని వ్యతిరేకించో మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి మాటలు ఎక్కడా వారు మాట్లాడలేదు. మరలా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్తున్నాను, ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయొద్దని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నాను. Thank you అండి.